ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ వీడియోని చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ప్రేమ స్వరూపి కదా, మరి అంతటి ప్రేమగల దేవుడు ఎందుకు భూమి మీద మహా జలప్రళయాన్ని రప్పించాడు? ఈ రోజుల్లో బైబుల్ సరిగా అర్థం కాక లేక వాక్యాన్ని వక్రీకరించే కొంతమంది మతోన్మాదులు మీ దేవుడు క్రూరంగా మనుషుల్ని చంపాడని విమర్శిస్తూ ఉంటారు. కానీ నిజంగా దేవుడు మనిషిని నాశనం చేయాలని కోరుకున్నాడా? లేక మనిషే దేవుని సహనాన్ని కోల్పోయేంతగా దిగజారిపోయాడా? అసలు జలప్రళయానికి నిజమైన కారణం ఏమిటి? ఈ వీడియోలో మీరు ఇప్పటి వరకు వినని కొన్ని ఆసక్తికరమైన సత్యాలను వాక్య ఆధారాలతో తెలుసుకోబోతున్నారు. ముఖ్యంగా చాలా మందిని అయోమయానికి గురిచేసే ప్రశ్న, దేవుని కుమారులు ఎవరు? వారు దేవదూతలా లేక మనుషులా? అలాగే నరుల కుమార్తెలను బైబిల్ ఎవరి గురించి ప్రస్తావిస్తుంది? ఇంకొక ముఖ్యమైన ప్రశ్న, దేవుడు ఒక్క నీతిమంతుడైనా నశించిపోవడానికి ఇష్టపడడు అనడానికి బైబిల్లో ఉన్న గొప్ప ఆధారం ఏమిటి? మెతూషెల గారికి దేవుడు ఎందుకు తొమ్మిది వందల అరవై తొమ్మిది ఏండ్ల అత్యధిక ఆయుష్నిచ్చాడు? ఆయన మరణానికి జలప్రళయానికి ఉన్న సంబంధం ఏమిటి? విమర్శలు చేసేవారికి సరైన సమాధానం ఇస్తూనే దేవుని ప్రేమను మరియు ఆయన దీర్ఘశాంతాన్ని పూర్తి అవగాహనతో వివరించే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రేమైన దేవుని వంశమా, జలప్రళయాన్ని దేవుడు ఎందుకు రప్పించాడు అనే విషయాన్ని దైవ గ్రంథంలోని కొన్ని లేఖన భాగాల ద్వారా మనం ఈరోజు ధ్యానం చేద్దాం. మన ప్రభువు ప్రేమస్వరూపి. ప్రేమస్వరూపి అయిన మన ప్రభువు తాను ప్రేమించిన మనిషి పట్ల ఆ కాలంలో ఎందుకు అంత కోపంతో మహా జలప్రళయాన్ని కలుగచేశాడు? అసలు ఏం జరిగిందో చూద్దాం. ఆదియందు దేవుడు ఆకాశాన్ని భూమిని సృష్టించాడు. దేవుడు జరిగించిన ఈ సృష్టి కార్యం సరిగ్గా ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు మానవుని కొరకు అతడు బ్రతకడానికి, అతడు జీవించడానికి కావలసిన ప్రతిదీ ఆయనే సృష్టించాడు. ఆదికాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ లేఖన భాగంలో దేవుడు తన స్వరూపమందు నరుని సృష్టించాడు అని వాక్యం చెబుతోంది. ఇది దేవుడే అంటున్న మాట. మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అంటే దేవుడు మనిషిని ఎంత ప్రేమగా, ఎంత గొప్ప ఉద్దేశంతో సృష్టించాడో మనకు అర్థమవుతుంది. దేవుడు మనిషిని ఒంటరిగా ఉంచలేదు. దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను. ఆ తరువాత అతనికి గాఢనిద్ర కలగచేసి అతని నుండి ఒక స్త్రీని కలగజేశాడు. ఇది ఆరంభ కాలం అని మీరు గమనించాలి. దేవుని సంకల్పం ఏమిటంటే మనిషి దేవునితో కలిసి జీవించాలి, దేవుణ్ణి వెతకాలి. అపోస్తల కార్యములలో పౌలు గారు చెప్పిన మాటలు గమనించండి. యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకరి నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించాడు అని పౌలు గారు తెలియజేస్తున్నాడు. అలాగే తన్ను వెదుకు నిమిత్తము నిర్ణయకాలమును వారి నివాస స్థలముల యొక్క పొలిమేరలను ఏర్పరచరు అని వాక్యం చెబుతోంది. అంటే మానవుడు దేవుని వెతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ఇక్కడి నుంచే మనిషి ఆత్మీయ జీవితం పోరాటంలో పడుతుంది. అపవాది అయిన సాతాను వారిని మోసపుచ్చి దేవుని నుండి దూరం చేస్తాడు. దేవుని ఎదుట కూడా వారు అబద్ధమాడతారు. తోట నుంచి వెలివేయబడతారు. పాపం లోకంలోనికి వచ్చింది. ఇక్కడ నుంచి పాపం పెరిగింది. ఆ తర్వాత ఆదాముకు సంతానం కలుగుతుంది. వారికి ఇద్దరు కుమారులు జన్మిస్తారు. వారి పేరేమనగా కయీను, హేబేలు. ఒక దినాన ఇద్దరు దేవునికి కానుక తెస్తారు. కయీను తన పంటల నుంచి కొంత దేవునికి తీసుకొచ్చి అర్పిస్తాడు. హేబేలు తన మందలో శ్రేష్టమైన వాటిని తీసి దేవునికి అర్పిస్తాడు.
దేవుడు ఏబేలు అర్పణ మెచ్చి ఆశీర్వదిస్తాడు. కానీ కయీనులో ద్వేషం పెరిగింది. కోపంతో అతడు తన తమ్ముడిని పొలంలో చంపుతాడు. ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. పాపం ఉన్న చోట ద్వేషం పెరుగుతుంది, ద్వేషం ఉన్న చోట హింస వస్తుంది. దేవుడు నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడు అని అడిగినప్పుడు కయీను నేను ఎరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అని గర్వంగా మాట్లాడతాడు. దేవుడు అంటాడు, నీ తమ్ముడి రక్తము నేల నుండి నాకు మొరపెడుతుంది. నిజంగా దేవుడు కయీనును తన తమ్ముణ్ణి చంపినందుకు నిర్మూలన చేయాలి. కానీ మానవునిపై దేవుని ప్రేమ అంతా ఇంతా కాదు. దేవుడు అతనిని వెంటనే నాశనం చేయలేదు. కయీను చేసిన పాపానికి తగిన ఫలంగా శాపగ్రస్తుడవుతాడు. దేవుడు అతనికి ఒక గుర్తు వేస్తాడు. తర్వాత కాలంలో పాపం మరింతగా పెరుగుతుంది. బహుభార్యత్వం మొదలైంది. దేవుని ఉద్దేశానికి విరుద్ధమైన జీవితం కూడా పెరిగింది. అయినా కూడా దేవుడు ఇంకా మనుషుల్ని నాశనం చేయలేదు. దేవుడు మరొక కుమారుని ఆదాముకిస్తాడు. ఆ తర్వాత సేతు గారికి కూడా కుమారుడు పుడతాడు. అతని పేరు ఎనోషా. ఎనోషా గారు పుట్టినప్పటి నుంచి యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమవుతుంది. ఇక్కడ మనకు మనుషుల పట్ల రెండు కేటగిరీస్ కనిపిస్తున్నాయి. ఒకటేమో దేవుని వెతికేవారు, మరి ఒకటి దేవుడంటే లెక్కలేనివారు. ఇప్పుడు ఆదికాండం ఆరవ అధ్యాయంలో మనకు ఒక కీలకమైన విషయం కనిపిస్తుంది. అదే దేవుని కుమారులు, నరుల కుమార్తెలు. ఈ ప్రశ్న చాలా మందిని అయోమయానికి గురిచేసింది. కొందరేమో దేవుని కుమారులు అంటే దేవదూతలని, నరుల కుమార్తెలు అంటే భూమి మీద ఉన్న మానవులు అని అభిప్రాయపడతారు. మరి వీళ్ళు ఎవరు? దేవుని కుమారులు అనగా దేవతలు కాదు, దేవదూతలు కాదు. దేవుడు వేరే ఎవరినో పుట్టించలేదు. దేవదూతలు మానవులను వివాహం చేసుకుంటారా? అసలు వివాహం చేసుకుంటారా? చేసుకుంటే వారు దేవదూతలు ఎందుకు అవుతారు? వివాహం చేసుకోవడానికి వారు శరీర సంబంధమైన వారు కాదు, పర సంబంధమైన వారు. నేటి సంఘాలలో ఈ బోధ వినబడుతుంది కాబట్టి ఇక్కడ వివరించడం జరుగుతుంది. దేవుని కుమారులు అనగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకు విధేయులుగా ఉండి ప్రార్థన చేస్తూ దేవునిలో పెరిగిన కుమారులు అని అర్థం. నరుల కుమార్తెలు అనగా దేవుణ్ణి నమ్మని, విశ్వసించని, ప్రార్థన లేకుండా జీవించిన వర్గం. దేవుని యందు భక్తి లేకుండా బ్రతికినటువంటి కయీను సంతానం. వారినే నరుల కుమార్తె అని బైబిల్ గ్రంథం చెబుతుందని గమనించండి. ఆదికాండము ఆరవ అధ్యాయము మూడవ లేఖన భాగంలో నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారి దినములో నూట ఇరవై ఏండ్లు అని ఇక్కడ రాయబడి ఉంది. అంటే దేవుడు వారి అక్రమాన్ని చూసి వెంటనే తీర్పు తీర్చలేదు. దేవుడు వారి మనస్సులతో కొంతకాలం వాదించినట్టుగా మనకు కనిపిస్తుంది. ఆ తర్వాత ఈ మాట ఆయన పలికినట్టుగా మనకు కనిపిస్తుంది. ఈ లేఖనాన్ని బాగా అబ్జర్వ్ చేయండి. నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు అని ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎందుకు ఈ మాట అంటున్నాడు దేవుడు? మానవుడు చెడిపోవడం చూసి ఆయన తట్టుకోలేక బాగా బాధపడి నోవాహు గారిని దేవుడు వాడుకొని నా తట్టు తిరగమని, పాపాన్ని విడిచిపెట్టమని నూట ఇరవై సంవత్సరములు నోవాహు గారి చేత సువార్త ప్రకటన చేశాడు ఇక్కడ. అయినా జనులు మారలేదు. జనులు విస్తారంగా పాపం చేశారు. ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వారు జీవించారు. దేవుడు వారి విషయంలో ఎంతో బాధపడ్డాడు. వాక్యం చెబుతుంది, మనుషుల్ని చేసినందుకు దేవుడే మనస్సులో దుఃఖపడ్డాడు. కానీ మనుషులు ఎంత ఘోరంగా బ్రతికాడో ఈ వాక్య లేఖన భాగాలను పరిశీలించి చదివినప్పుడు, ఆయన మాటలలో ఉన్న భావాన్ని అర్థం చేసుకున్నప్పుడు మనకి ఈ సంగతులు అర్థమవుతున్నాయి. ఆదికాండము ఆరవ అధ్యాయము పదకొండవ లేఖన భాగంలో దేవుడు ఇలా అంటున్నాడు చూడండి. సమస్త శరీరుల మూలముగా భూమి బలాత్కారముతో నిండి ఉన్నది, నా సన్నిధిని వారి అంతం వచ్చి ఉన్నది, ఇదిగో వారిని భూమి మీద నాశనం చేయుదును. అప్పుడు దేవుడు నోవాహుతో ఒక ఓడ సిద్ధం చేయమని చెప్పి అది ఎలా చేయాలో, ఏ కర్రతో చేయాలో వివరంగా చెబుతాడు. భూమి మీదనున్న సమస్త జీవులను రెండేసి చొప్పున అందులో చేర్చుకోమని చెబుతాడు. నోవాహు గారు కూడా దేవుడు చెప్పినట్టు విధేయుడిగా అన్ని చేస్తాడు. పని పూర్తయిన తర్వాత దేవుడు ఆకాశ తూములను విప్పి ప్రచండ వర్షాన్ని కురిపిస్తాడు. నోవాహు కుటుంబం తప్ప భూమి మీద సమస్తాన్ని దేవుడు నిర్మూలం చేస్తాడు. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్ గమనించాలి. ఆదాము నుండి నోవాహు వరకు వెయ్యి యాభై ఆరు సంవత్సరాలు. అందులో మెతూషెల గారు బ్రతికిన దినాలు తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు. నోవాహు గారికి మెతూషెల గారు తాత అవుతారు. దేవుడు మెతూషెల గారిని బహుగా ఆశీర్వదిస్తాడు. మెతూషెల గారు బ్రతికున్నంత వరకు దేవుడు జలప్రళయాన్ని రప్పించడు. ఎందుకంటే దేవుడు ఒక్క నీతిమంతుడు కూడా నశించిపోవడానికి ఇష్టపడడు. మెతూషెల గారు దేవుని యందు ఎంత నీతిగా నడిచాడో దేవుడు ఆయనకిచ్చిన ఆ దీర్ఘాయుష్ ద్వారానే మనం అర్థం చేసుకోవచ్చు. దేవుడు ఎంత ప్రేమగలవాడో, ఎంత సహనశీలుడో ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, నోవాహు గారి తండ్రి అయిన లెమెకు చనిపోయినా తాత అయిన మెతూషెల గారు అప్పటికే బ్రతికే ఉంటారు. వాక్యంలోని వంశావళిని పరిశీలిస్తే ఈ విషయం మనకు తెలుస్తుంది. అంటే దేవుడు కేవలం తీర్పు తీర్చేవాడు మాత్రమే కాదు, తీర్పు ఇచ్చే ముందు మనిషి మారడానికి చాలా కాలం అవకాశం ఇచ్చే దీర్ఘశాంతుడని ఇక్కడ మనకు అర్థమవుతుంది. తీర్పు ఇవ్వడం వలన ఆయనకు ఆనందం రాదు. మనిషి అస్సలు మారకపోతే తప్పనిసరి అయ్యే పరిస్థితి మాత్రమే. ఆ తర్వాత మెతూషెల గారు మృతి చెందిన తర్వాత జలప్రళయం వస్తుంది. కానీ ఇక్కడ మనం ఇంకొక పాయింట్ గమనించాలి. జలప్రళయం వచ్చినా దేవుని ఉద్దేశం మనుషులను నాశనం చేయడం కాదు. నోవాహు గారి ద్వారా ఒక కొత్త సృష్టిని దేవుడు మళ్లీ ఆరంభించాడు. అంటే దేవుడు తీర్పులో కూడా రక్షణ మార్గాన్ని ఉంచే దేవుడు మన దేవుడు. మనిషిని మళ్లీ తిరిగి నిలబెట్టాలనే దేవుని సంకల్పం ఇక్కడ మనకు కనిపిస్తుంది. ప్రియమైన దేవుని వంశమా, దేవుని మాట వినకపోవడం వలన జరిగిన నష్టం ఇది. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు జీవిస్తే దేవుని ఉగ్రతకు గురవుతారు. మన పాపమే మనల్ని నాశనానికి దారితీస్తుంది.
అయినా దేవుని ప్రేమ చూడండి. జలప్రళయానికి కారణం దేవుడు కాదు, మనిషి చేసిన పాపమే. దేవుని సహనాన్ని పరీక్షించేలా మనిషి బతికాడు కాబట్టే ప్రళయం వచ్చింది. మనుషులను చంపాలని దేవునికి ఏమాత్రం ఉద్దేశం లేదు. అందుకే ఆదికాండం తొమ్మిదవ అధ్యాయంలో దేవుడు ఒక నిబంధన చేశాడు. ఇక ఎన్నడూ ఇలాంటి జలప్రళయం రప్పించనని ఆకాశంలో ఒక ధనుసును గుర్తుగా ఉంచాడు. దేవునికి మనుషులను శిక్షించడం ఇష్టం లేదని చెప్పడానికి ఇదే నిదర్శనం. ఇప్పుడు మనం ఇంకా లోతుగా ఆలోచించాలి. ఆనాడు పాపం విస్తరించింది అన్నారు, మరి ఈనాడు సమాజం ఎలా ఉంది? అప్పటికంటే ఇప్పుడే పాపం మరింత ఎక్కువగా ఉంది. అందరికీ ఈ విషయం తెలుసు, కానీ ఎవ్వరు కూడా దాన్ని ఒప్పుకోరు. బయటకు భక్తిగా కనిపిస్తూ లోపల మాత్రం పాపాన్ని పెంచుకుంటారు. అయినా దేవుడు ఇంకా ఓపిక పడుతున్నాడంటే ఆయన ప్రేమను మనం గమనించాలి. దేవుడు ఆనాడు నోవాహును పంపి హెచ్చరించాడు. ఈనాడు ఎంతో మంది సేవకుల ద్వారా సువార్త ప్రకటిస్తున్న మానవుడు మారడం లేదు. ఇంకా బాధాకరమైన విషయం ఏంటంటే, దేవుని నమ్ముకున్న వారిలో కూడా కేవలం పేరుకే క్రైస్తవులుగా బ్రతికేవారు చాలా మంది కూడా ఉన్నారు. బాప్తిసం తీసుకున్నాం, సంఘానికి వెళుతున్నామని సరిపెట్టుకుంటున్నారు. కానీ నిజమైన మారు మనసు ఉందా? దేవుని మాటకు విధేయులుగా జీవిస్తున్నామా? మనల్ని మనం పరీక్షించుకోవాలి. ప్రభు మనకు నేర్పించిన మాటలు కూడా గమనించండి. ఎవరిపైనా తీర్పు తీర్చవద్దు. ఎవరి వ్యక్తిగత జీవితాల్లోకి తలదూర్చొద్దు. సాధ్యమైతే ప్రేమతో ఒకరిని రక్షించడానికి ప్రయత్నించాలి. ఒకవేళ వినకపోతే ప్రకటన గ్రంథంలో చెప్పినట్టు ఎవరు ఎలా ఉండాలో వారిని అలా ఉండనివ్వాలి. కానీ ఒకటి మాత్రం నిజం, ప్రతి ఒక్కరికి క్రియలకు తగిన జీతం దేవుని దగ్గర ఉంది. ప్రతిదానికి ఒక సమయం ఉంది. అందుకే సమయం ఉన్నప్పుడే దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దేవుడు మనల్ని పిలిచేలోపే లేదా ప్రభు రెండవ రాకడ వచ్చేలోపు మనం జాగ్రత్తగా జీవించాలి. పాపం నాశనానికి తీసుకెళ్తుంది, కానీ దేవుడు మనల్ని రక్షించడానికి కోరుకుంటున్నాడు. అందుకే ఆయన భూమి మీదకు వచ్చి మన పాప భారాన్ని మోసి తన రక్తంతో మనల్ని కడిగి రక్షణ మార్గాన్ని తెరిచాడు. కాబట్టి ఇప్పటికైనా పాపాన్ని విడిచిపెట్టి నిజమైన మారుమనసుతో దేవునికి దగ్గరగా జీవిద్దాం. నోవాహు గారి వలె దేవుని మాట విందాం. ఆయన కోపానికి గురయ్యే పనులు చేయకుండా జాగ్రత్తగా బతుకుదాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి మనందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.